ఒక్కసారి ప్రజావాయిస్లో మొదటగా సిరాచుక్క చూద్దాం. ప్రజావాయిస్లో మొదటగా సిరాచుక్క ఓటు చెప్పే మాట ఎట్లుంటుందో ఈరోజు సిరాచుక్కలో చూపించబోతున్నాం. డబ్బు కోసం నన్ను అమ్మేస్తే నీ రేపు చీకటిలో పడుతుంది. రేపు అనేది చీకటిలో పడుతుంది నన్ను అమ్మేస్తే.
చీకటి పడుతుంది. అవును, వాస్తవం,
కులం మద్యానికి మద్యాన్ని మద్యానికి చూసి వెళ్తే నీ పిల్లల భవిష్యత్తు నష్టపోతుంది.
వంద శాతం
కులాన్ని కానీ మద్యానికి కానీ చూస్తే నీ పిల్లల భవిష్యత్తు నష్టపోతుంది. ఓటు చిన్నదే అయినా జీవితాన్ని మార్చే శక్తి ఉంది దానికి.
వాస్తవం,
ఓటు పేపర్ కాదు, నీ స్వరం నీ హక్కు. ఓటును జాగ్రత్తగా వాడితేనే నీ జీవితం మారుతుంది. నీ చేతిలో ఉన్నప్పుడు నేను శక్తి, తప్పు చేతిలో ఆ తప్పు చేతిలో పడితే నేను నీకు శిక్ష. నన్ను అమ్మకురా, నన్ను నన్ను నిజాయితీ ఊరి కోసం సేవ చేసే వారికి ఇవ్వు. అప్పుడే నీ భవిష్యత్తు, మీ ఊరి సమస్యలు ఉండవు, మీ పల్లె వెలుగులతో నిండుతుంది అంటూ మా రమేష్ గాన్ల వర్ధన్నపేట.
వంద శాతం.
అంటే ఓటు ఎట్లా మాట్లాడుకుంటుంది? ఒక సామాన్యుడు ఓటు వేయడానికి పల్లెలకు పోతే ఆ ఓటు ఎట్లా మాట్లాడుకుంటుంది?
మనకి
అరే నన్ను అమ్మకురా ఐదు వందల రూపాయలకు, అరే నన్ను మద్యానికి అమ్మకురా, నీ పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది, నా నా ఓటు నన్ను కులానికి అమ్మకురా, నా ఓడని నన్ను అమ్మకురా, నీ దండం పెడతారా?
కులానికి అమ్మకురా అలర్ట్ చేస్తున్నది నిన్ను.
నేను అలర్ట్ అలర్ట్ చేసి నీ ఊరి భవిష్యత్తు కావాలంటే నికార్సైన బిడ్డలకు ఓటేయరా అని ఓటు నీకు చెప్తా ఉన్నదిరా. రమేష్ గాన్లన్న సెల్యూట్.
లేదంటే ఐదు సంవత్సరాలు నీకు శిక్ష పడ్డట్టే.
వారాసి.